నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని సచివాలయాలను పరిశుభ్రంగా ఉంచాలని తడి పొడి చెత్త వేరువేరుగా ఇచ్చేలా ప్రజలకు అవగాహన కల్పించాలని కమిషనర్ మౌర్య అధికారులను ఆదేశించారు బుధవారం ఉదయం ఇరవై రెండవ వార్డులోని రాళ్లపల్లె కూడలి నగర్ పద్మావతి నగర్ సరస్వతి నగర్ మునిరెడ్డి నగర్ తదితర ప్రాంతాల్లో హెల్త్ ఇంజనీరింగ్ ప్లానింగ్ అధికారులతో కలిసి కమిషనర్ తనిఖీలు నిర్వహించి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు పక్కనే ఉన్న సచివాలయాలను పరిశీలించారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని సచివాలయాల్లో సిబ్బందికి ప్రజలకు మరుగుదొడ్లు అందుబాటులో ఉంచాలని అన్నారు సచివాలయాలను పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు రెసిడెంట్స్ అసోసియేషన్ నాయకులు ప్రజలకు తడి పొడి చెత్త వేరువేరుగా ఇస్తే కరెక్ట్ ప్రయోజనాల గురించి కమిషనర్ స్వయంగా వివరించారు నగరంలో ప్రజలు తమ సమస్యలను తెలిపితే ప్రతి తడి పొడి చెత్త వేర్వేరుగా ఇచ్చి నగర శుభ్రతకు సహకరించాలని కమిషనర్ పిలుపునిచ్చారు కమిషనర్ వెంట సూపరింటెండెంట్ ఇంజనీర్ సుందర్ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువాన్వేష్ రెడ్డి శానిటరీ సూపర్వైజర్ చెంచయ్య చెంచర్ రాజశేఖర్ తదితరులు ఉన్నారు